హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Kotilaxmi Chirumarthy, tailoring and embroidering work. ఇక నేనైతే వర్క్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇక డిజైన్ అయితే వేస్తుంది మిషన్. నాకు ఈరోజు అయితే ఎందుకు 10 చీరలు వచ్చినాయి అనమాట. ఒకేసారి 10 చీరలు అయితే వచ్చినాయి. ఇక ఇన్ని చీరలు అయితే చూసిరు, జాకెట్ ముక్కలు అయితే సెలెక్ట్ చేసుకున్నారు అనమాట. ఇక డిజైన్ నాకు గుర్తుకుండదు అని చెప్పేసి నెంబరు ఇట్లా ఉడిసెటు అని చేసుకొని నెంబర్ అయితే రాసి పెట్టుకున్నాను అనమాట. ఇక ఇప్పుడైతే ప్రజెంట్ ఈ చీరకు అయితే వేస్తున్నా. ఇగో ఈ చీరలు చూడండి ఫ్రెండ్స్, వారం రోజులు ఇక ఫుల్ గిరాక్ అనమాట. నాకు ఇక ఊకునేది ఉండదు మిషన్, వారం రోజులు కంటిన్యూగా వేస్తూనే ఉంటా. ఇగో ఇందులో అనమాట. ఇక మన వేసిన డిజైన్స్ అయితే వాళ్ళు ఇంకా కొండపోలేదు. ఇగో ఇక్కడే ఉన్నాయి, ఇగో ఇక్కడ వేసి పెట్టింది అనమాట. ఈరోజు అయితే ఇక ఇది డిజైన్ అయితే స్టార్ట్ చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో కామెంట్ అయితే చేయండి. Okay bye. మీకు ఎవరికైనా కావాలంటే నెంబర్ ఇస్తా, స్క్రీన్ పైన ఫోన్ చేయండి.